నమస్కారం. విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. System Guru Markets కార్పొరేషన్ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మేము ప్రతి పరామితిని కొంచెం వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే పాజ్ చేయడం సాధ్యపడుతుంది. సందేహాస్పద సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత దగ్గరగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కార్పొరేషన్ యొక్క ప్రధాన సూచికలను చూద్దాం. AdvanSix INC, టిక్కర్ ASIX. ఈ సమీక్ష మే 29, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ AdvanSix INC ఉపవర్గానికి చెందినది. కెమిస్ట్రీ 71 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పట్టికను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 8. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.8 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే, సాధారణంగా మొత్తం మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు ఫలితం 1.9 పాయింట్లు అని చూడవచ్చు. కంపెనీకి 8 స్కోరుకు వ్యతిరేకంగా AdvanSix INC కంపెనీ స్టాక్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. AdvanSix INC మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలలకు పైగా షేర్లను చూడవచ్చు. AdvanSix INC 4% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా -3.1%. ఒక సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ AdvanSix INC మొత్తం $0.64 బిలియన్, $574 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 79 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. $235 బిలియన్ల ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్తో. స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క షేర్లను మరియు పుస్తక విలువను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా AdvanSix INC stock market valuation విషయంలో ఉపవర్గంలో 0.111%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.337%. కంపెనీ మార్కెట్ వాటా యొక్క అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0.357 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో 45%. కంపెనీ రుణ పనితీరు మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 7.5. ఉపవర్గం యొక్క సగటు 72.5. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $85 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $107 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0.4. ఉపవర్గంలో సగటు 1.6. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $1,560 మిలియన్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు రాబడి తాత్కాలికంగా $1,880 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపజాతి 5.5%, ఉపవర్గంలో సగటు 2.3%. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉపాంత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.25%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 125% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $441,000. ఉపవర్గానికి ఇది $989,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా మంచిది 0.5 పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం $58.5 వేల. 13.7 వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా $1,075,000. ఉపవర్గం $603,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గ సగటు 2.8%తో పోలిస్తే విక్రయానికి వాటాలు 1.9%గా ఉన్నాయి.
సూచిక RSI 14 కంపెనీకి 57% స్థాయిని చూపుతుంది. AdvanSix Inc. ఉపవర్గంలో RSI స్థాయి 14, 53%. కంపెనీ వాస్తవ స్టాక్ వాల్యుయేషన్ సుమారు $23.83. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $34.49. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకోసం అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టికలో స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలు ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క విశ్లేషణ ఫలితంగా AdvanSix Inc. స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. $23.84 వద్ద కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. కంపెనీ మూల్యాంకన ప్రమాణాలను ఉపయోగించి అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 26.67 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 21.01 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ 28, 2025 నాటి ట్రేడ్ల ఫలితాల ఆధారంగా ఒప్పందం స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున టిక్కర్ PCT విక్రయించడానికి బ్యాలెన్సింగ్ ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రజలకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.